Good morning sir. Mokshith sir.
ఉండండి.
బిస్కెట్ ఏంటి? బిస్కెట్ తిని తిన్నాయి.
తింటారు.
తినమ్మా.
ఇదేంటి? ఇదేంటి?
అదేంటి అనకూడదు.
What is this?
A.
What is this?
R.
What is this?
D.
ఇది అనాలి.
Okay, okay sir, D.
ఇది.
I don't know sir.
B అనాలి.
Okay sir.
Ball అనాలి.
Okay sir, B for ball.
నేను సిక్ అయిపోయింది. ఇదేంటండి?
What sir?
ఇదేంటండి ఇది?
ఇది ఏంటండి అంటారా?
What is this అండి?
That is why అండి.
What is this?
I don't know.
ఏది అనాలండి?
ఐస్ క్రీమ్ అనాలండి.
అవునండి.
ఓకే అండి, I for ice cream.
J for juice అన్నది.
జ్యూస్ అనాలా? Okay, J for juice.
నీకు తెలియదండి.
నాకు తెలియదండి, నాకు ఎవరు చెప్పలేదండి.
నాకు ఎవరు చెప్పలేదండి.
నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదండి మీలాగా.
అందుకు?
ఈ నేర్చుకుంటూ కూర్చున్నాను అందుకే.
అందుకు అమ్మ కావాలని చూడండి.
నాకు అమ్మ కావాలని చెప్పి ఏడ్చాను.
అందుకు?
మీరు ఎందుకు ఏడుస్తారు అమ్మ కావాలని చెప్పి?
మేము ఎలా పూలు మేడం పాదకల అలా అని. అప్పుడు అమ్మ వచ్చేది, మీ అమ్మ.
అని అందా మేడము?
ఆ,
అప్పుడు నువ్వేమేం చెప్పాలి?
అమ్మ తండ్రి అన్నది. అప్పుడు అమ్మ వచ్చేసి నేను తీసిప్పి ఇంటికి. అప్పుడేమో పువ్వు పెట్టాలి, బిస్కెట్ పెట్టాలి.
తోలు కూడా తీసేద్ది అప్పుడు ఏడిస్తే స్కూల్లో ఉండనని.
ఏదైనా?
ఉమ్?
ఏదైనా?
నాకెందుకు, నీకే. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని, నీలాగా ఏడలేదు.
అందుకు ఆడలు.
నేను దుద్దు కాబట్టి.
ఇంకా కాబట్టి.
నువ్వు ఏడ్చావు అమ్మ కావాలని?
ఇదో దేశం, ఇదో దేశంలో బాగున్నాం కదా ఫోన్ని. నేను అమ్మ నాన్న ఇట్లా ఉన్నారు కదా, ఆఫీస్ చెప్పింది కదా నాన్నలు. మన నడ్డు ఉన్నాము కూలోని కదా. ఇదేంటి చెప్పండి.
ఏదండి? Which one అండి?
This one.
That one P అండి.
This one.
ఓ అండి.
This one.
W for watch.
Hmm?
W for watch.
ఇది.
What అండి?
చెప్పండి.
ఇది అంటే నేను చెప్పనండి, ఇంగ్లీష్లో మాట్లాడితేనే చెప్తానండి.
What is this?
S.
Up.
S, S for ship అండి.
This ship ఇది మక్కి కాయండి.
అది మంకీ కాదండి, అది హార్స్ ఏమో అండి.
చూడండి, చూడండి, ఒకసారి చూడండి.
అది హెచ్ ఫర్ హౌస్ అండి. హౌస్, హౌస్ అండి.
ఆ?
మామ హౌస్, అమ్మమ్మ హౌస్ అండి.
అమ్మా, మొన్న ఏమంటారు, బిల్డింగ్ బాస్ కొన్నా కదా.